Divine sign, దైవ సంకేతం. ఆదివారం సెప్టెంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. కీర్తన తొంభై రెండు పదమూడు. యెహోవా మందిరములో నాటబడిన వారై వారు మన దేవుని ఆవరణములలో వర్ధిల్లుదురు. ఈనాటి దైవాంశము మన దేవుని ఆవరణములలో. కీర్తన ఎనభై నాలుగు పది. నీ ఆవరణములో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము. భక్తిహీనుల గుడారములలో నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారమునొద్ద నుండుట నాకిష్టము. దేవుని మందిర ఆవరణములో నివసించడం అనేది దైవిక సంబంధాన్ని పెంపొందించుకోవడానికి, దేవుని ప్రేమతో ఎల్లప్పుడూ ఉండాలని ఆశించడాన్ని సూచిస్తుంది. దైవ సేవలో నిరంతరం నిమగ్నమై ఉండటం, దేవుని మార్గంలో నడవాలనే తీవ్రమైన కోరిక గలవారిని గురించి చెప్పబడిన వాక్య భాగం ఇది. దేవుని మందిరంలో నివసించడం అంటే దేవుని సన్నిధిని అనుభవించడం, ఆయనతో లోతైన సంబంధాన్ని కలిగి ఉండడం. ఈ వాక్యం దైవ భక్తి మరియు దేవుని సేవతో కూడిన జీవితం యొక్క ప్రాధాన్యతను తెలుపుతుంది. భౌతిక సౌకర్యాల కంటే ఆధ్యాత్మిక శ్రేయస్సుకు ఎక్కువ విలువనిచ్చే వాక్య భాగమిది. భక్తిహీనుల గుడారాలలో నివసించుట కంటే మన దేవుని మందిర ద్వారమునొద్ద నివసించుట ఎంతో మేలుకరమైనది. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును, అతడు చేయునదంతయు సఫలమగును అని కీర్తన ఒకటి మూడు మనకు తెలియజేస్తుంది. మీరు దేవుని సంపూర్ణత యందు పూర్ణులగునట్లుగా ప్రేమయందు వేరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు, పొడుగు, లోతు, ఎత్తు ఎంతో గ్రహించుకొనుటకును జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకును తగిన శక్తి గలవారు కావలెననియు ప్రార్థించుచున్నాను అని పౌలు ఎఫెసీ సంఘస్థులతో మూడు పద్దెనిమిదిలో పలికాడు. ఈ సందర్భముగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము కీర్తన నూట ముప్పై ఐదు రెండు. యెహోవా మందిరములో మన దేవుని మందిరపు ఆవరణములలో నిలుచు వారలారా, యెహోవాను స్తుతించుడి. దేవుడు మనల దీవించి ఆయన మందిరములో నాటబడిన వారై ఆయన ఆవరణములలో వర్ధిల్లుటకు తన కృప మనకు దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, నీ ఆవరణములో నాటబడిన వారమై నీ ఆవరణములలో గడుపుటకును ఆకు వాడక ఫలమిచ్చు చెట్టు వలె నుండుటకును నీ కృప మాకు దయచేయుము. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.